సకల వస్తువులను సంతత తనువులా ఉసిరికేడ పంచభూతములను దాని దాని చేత దగుభూషణము చేయు విశ్వదాభిరామ వినురవేమ. అన్ని వస్తువులకును పెక్కు శరీరాలున్నప్పుడు ఈ ఉసురు స్థిరంగా ఎలా ఉంటుంది? పైగా కర్మవశాన ఈ శరీరము పంచభూతాలతో కలిపి ముక్తికై యత్నించుట మేలు కదా. ఇసుక బొగ్గురాయి సుమును జర్మంబు కసువు పొల్లు గట్టి కట్టబెట్టి ఒళ్ళు దోమినంత పరిశుద్ధులగుదురా విశ్వదాభిరామ వినురవేమ. ఇసుకతో బొగ్గుతో పళ్ళు, కసువుతో చర్మం తోమినంత మాత్రాన నరుడు పరిశుద్ధుడు కాగలడా? మనసు పరిశుద్ధంగా ఉండాలి. ఎన్ని ఫలములున్న నీ ఫలము బెక్కుడు, అన్ని సుఖములందు నది కమగూచు కన్నది కననిదై కనిపించు కర్మము విశ్వదాభిరామ వినురవేమ. తనకు తెలిసి కానీ తెలియక గాని చేసే కర్మలన్నింటికీ ఎంతో కొంత ఫలితం తథ్యం. కాబట్టి ఫలములన్నింటిలో కర్మఫలమే ఉత్తమం.
కాడు చేరియున్న గతిలోననున్నను వీటి నడుమనున్న విధములొకటే. జాడవిడని మదిని చర్చించి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. నరుడు అడవిలో ఉన్న, దారిలో ఉన్న, పట్టణపు నట్టనడుమున ఉన్న ఎక్కడైనా కర్మఫలంలో ఏమీ మార్పు ఉండదు. అది ఎక్కడైనా ఒకలాగే ఉంటుంది. ప్రాణమాత్మమెన్న ప్రాణి జీవితమగు జీవి ప్రాణమాత్మ చేరియొకటి. కర్మబంధమునను గట్టున దుండును విశ్వదాభిరామ వినురవేమ. ప్రాణం, ఆత్మ, జీవి కలిస్తేనే జీవితం. ఈ మూడింటికి కర్మతో సంబంధం ఉంది. మూడు గుణములొకటే మొదలనుయుండగా కలిసి మూలబెట్టి తెలివిలేక భ్రమల జిక్కి కర్మి బలువెర్రివాడురా విశ్వదాభిరామ వినురవేమ. రజసత్వ తమో గుణాలు మొదటి నుంచి ఉండగా వాటిని సరిచేసుకోలేక భ్రమలో పడువాడు మహామూఢత్వములో పడుచున్నాడు.
వల్లనని నబోదు వల్లెదననరాదు, తొల్లి చేయు కర్మ ధూర్త ఫలము, ఉల్లమందు వగువ కుండుటే యోగంబు విశ్వదాభిరామ వినురవేమ. పూర్వజన్మ కర్మఫలం అనుభవించవలసిందే. అది రమ్మంటే రాదు, వద్దంటే పోదు. దాని గురించి ఆలోచించకుండా ఉంటే మేలు.